Scd computers వారు నూతనంగా Scd ఫాస్ట్ సర్వీస్ ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు మీరు ఇచ్చే గిఫ్ట్స్ పై మీరు కోరుకున్న ఫొటోస్ ను ప్రింట్ చేసి ఇవ్వబడును. Mugs, radium mugs, magic, hard mugs, T shirts, water bottle, photo frames, pillows, key chains, caps పై కేవలం పది నిమిషాలలో మీరు కోరిన ఫోటోలను ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address S C D computers, Podili road, Darsi. Cell number nine eight four eight six seven one two five one.
Tirumala Tirupati దేవస్థానం పవిత్రతను కాపాడాలని కోరుతూ జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ ఆధ్వర్యంలో Darsi పట్టణ సమీపంలోని చలివేంద్ర కొండపై కొలువైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈరోజు ప్రత్యేక పూజలు నిర్వహించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు వెంటరాగా చైర్పర్సన్ వెంకాయమ్మ ఆలయానికి చేరుకుని ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. Darsi మాజీ సర్పంచ్ చంద్రగిరి గురవారెడ్డి, ఏఎంసీ మాజీ చైర్మన్ వెన్నపూస వెంకటరెడ్డి, కుమ్మిత అంజిరెడ్డి, సర్పంచ్ కేసర్ రాంభూపాల్ రెడ్డి, వైస్ ఎంపీపీ సోమదుర్గారెడ్డి, కుందూరు నరసింహారెడ్డి, ఇరుగుల శ్రీనివాసరెడ్డి, మాజీ ఎంపీపీ ఇత్తడి దేవదానం, ఎంపీటీసీ బండి గోపాల్ రెడ్డి, మాజీ సర్పంచ్ పాణం కృష్ణారెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నేను పట్టుకుంటాను ఇబ్బంది.
బూచేపల్లి వెంకాయమ్మ, శివప్రసాద్ రెడ్డి, నందిని, విద్యాధర్ రెడ్డి, తండ్రిత.
తిరుమల లడ్డు యొక్క పవిత్రతను కాపాడండి, కాపాడండి తిరుమల లడ్డు పవిత్రతను, తిరుమల లడ్డు యొక్క పవిత్రతను ఖండించాలి. చంద్రబాబు నాయుడు దుష్ప్రచారాన్ని ఖండించాలి, ఖండించాలి. తిరుమల యొక్క పవిత్రతను అందరూ కాపాడాలి. ప్రచారాన్ని ప్రచారాన్ని ప్రచారాన్ని.
Like, share, subscribe, and get notification.